ఇప్పుడే అందిన flash flash hot hot news. Chittoor జిల్లా పరిసర ప్రాంతాల్లోని తోతాపూరి మామిడి రైతులకు ఇది శుభవార్తే అని చెప్పాలి. ఎందుకంటే తోతాపూరి కోతలు మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ఇలాంటి హై రేట్లు రైతులు చూడలేదు. అంటే మొదటి నుండి తోతాపూరికి ఈ ధర రాలేదని చెప్పాలి. ఎందుకంటే ప్రారంభం నుండి 2, 3, ఈ మధ్య కాలంలో గత 3 రోజులుగా టన్ను 4000 రూపాయలు పలుకుతుంది. కానీ ఈ ధర ఇప్పటి వరకు రాలేదని చెప్పాలి. ఇప్పుడు తోతాపూరి కోసం పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లోని ర్యాంపుల నిర్వాహకులు పోటీ పడి మరి రహదారుల పక్కన కాపు కాచి అటుగా వెళ్తున్న తోతాపూరి కాయల ట్రాక్టర్లను ఆపి టన్ను 6000 రూపాయలకు అడుగుతున్నారు. ఈ సమాచారాన్ని ఒక రైతు మా యూట్యూబ్ ఛానల్కి అందించారు. లేదు, ఇది ఆల్రెడీ ఒక ర్యాంపు వారికి చెప్పేశామంటే 6 పావలా లేదంటే 6.5 రూపాయి కిలో కూడా అడుగుతున్నారని ఆ రైతులు పేర్కొంటున్నారు. అంటే టన్ను ధర 6500 రూపాయలు పలుకుతున్నట్లు సమాచారం అందింది. అంటే ఈ తోతాపూరి సీజన్లో మనకు తెలిసి ఇదే టాప్ అండ్ టాప్ రేట్ అని చెప్పాలి. ఎందుకంటే గుజ్జు పరిశ్రమలు కూడా కొన్ని మాత్రమే టన్నుకు 6000 ఇస్తున్నాయి. అవి కూడా డబ్బులు ఓ నెలకో 2 నెలలకో రైతు ఖాతాలో జమ చేస్తున్నాయి. అలాంటి సమయంలో స్పాట్ క్యాష్ ర్యాంపుల వద్ద, పులిచెర్ల మండలంలోని పరిసర ప్రాంతాల ర్యాంపుల వద్ద టన్ను 6500 స్పాట్ క్యాష్ ఇస్తున్నారంటే రైతులు ముఖాల్లో కాస్త ఆనందమే అని చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం టన్నుకు 4000తో సహా ఈ 6,500 జత చేస్తే టన్నుకి 10,500 రైతు చేతికి అందినట్టే అని చెప్పుకోవచ్చు. దీంతో రైతుల ముఖాల్లో కాస్త సంతోషమే అని చెప్పాలి. తోతాపూరి సీజన్ చివరిలో కూడా, అంటే ఇప్పుడు దాదాపు పంట తోటల్లో 1,50,000 టన్నులు ఉన్నట్లు అధికార యంత్రాంగం సమాచారం అందించింది. ఇలాంటి సమయంలో ఇలాంటి రేట్లు రైతులు చూస్తారనుకోలేదు. కానీ టన్నుకు 6,500 పలకడంతో రైతులు కాస్త ఆనందం వ్యక్తం చేస్తున్నారు.